బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని నిరసిస్తూ బుధవారం వరంగల్ చౌరస్తాలోని హిందూ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. భారత ప్రభుత్వ ఐక్యరాజ్య సమితి దృష్టికి ఈ అంశం తీసుకెళ్లి హిందువులకు న్యాయం జరిగించేలా చర్యలు తీసుకోవాలని వరంగల్ జిల్లా భారత జనతా పార్టీ అధ్యక్షుడు గంట రవి తెలిపారు. హిందువుల యొక్క సనాతన ధర్మం అణిచివేసే విధంగా చేస్తున్నారు. వేరే దేశాలు మన దేశం భారతదేశంలో ఉన్న హిందువుల ఐక్యతను చూడలేక ఓర్వలేక హిందువులపై మధ్య విభేదాలు సృష్టిస్తున్నారు. విచ్ఛిన్నం చేయాలని పగబడుతున్నారు. కానీ ఎవరు విచ్ఛిన్నం చేసినా భారతదేశ హిందువుల ఐక్యతను దెబ్బతీయలేరని తెలిపారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వన్నెల వన్నెల వెంకటరమణ మాట్లాడుతూ నీచమైన చర్యల పట్ల వ్యతిరేకిస్తూ భారతీయుల యొక్క ధర్మాన్ని, హిందూ సమాజాన్ని వ్యతిరేకించడం సమంజసం కాదని, అందరూ కలిసికట్టుగా ఉండి బాయ్ బాయ్ కలిసి దేశానికి కాపాడుకుందాం. ప్రపంచమంతా దేశం వైపు చూస్తుంది. మన హిందువులందరూ ఐక్యతంగా ఉండి దేశాభివృద్ధికి తోడ్పడదాం. హిందువులారా మేలుకొనండి, హిందువులారా కళ్ళు తెరవండి, మన ఐక్యతను చాటుకుందాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరిరక్షణ కమిటీ ప్రతినిధులు సుమన్ శర్మ, శివకుమార్, భారత జనతా పార్టీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వెంకటరమణ, సతీష్, మహేష్, నవీన్, గంధం నవీన్, మహేష్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
హిందువులందరూ కూడా మనం ఐకమత్యంగా ఉండి చదువుకోవాలి.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్లతో ప్రారంభమైన అల్లర్లు, దాని వెనుక ప్రపంచ ముస్లిం తీవ్రవాద సంస్థలన్నీ ఉండి హిందువులపై దాడిని చేస్తూ దాదాపు ఎనిమిది వందల మంది హిందువులను పొట్టన పెట్టుకున్నారు.
అందరికీ మనం ఈ హిందూ సంరక్షణ సమితి వాళ్ళు టైం టు టైం ఎలాంటి ఆ సలహా సూచనలు ఇస్తే ఆ సూచనలు పాటిస్తూ మనం అందరం ఐకమత్యంగా ఉండాలని కోరుతున్నాం.
అదేవిధంగా రెండు వందల ఐదు టెంపుల్స్లను మట్టుపెట్టి ఆ రెండు వందల ఐదు టెంపుల్లని భూస్థాపితం చేసి
జై హింద్.
అందరూ టెంట్ ముంగట సైడ్లకు రాగలరు.
వాటిలో మైనార్టీగా ఉంటున్న హిందువులని బంగ్లాదేశ్ రూపం దేశమైనప్పుడు ఇరవై ఆరు శాతం ఉన్న హిందువులు ఈరోజు ఆరు శాతానికి పడిపోయారు.
టెంట్ ముంగట ఉండకండి, సైడ్లోకి వచ్చేసేయండి, సైడ్లోకి వచ్చేయండి. పాలా రాకేష్,
అంటే వాళ్ళ టార్గెట్ బంగ్లాదేశంలో ఎలాంటి హిందువులు లేకుండా చేసి హిందువుల యొక్క సనాతన ధర్మాన్ని అక్కడ అణిచివేసే కుట్ర ప్రపంచ దేశాలు, భారతదేశానికి శత్రు దేశాలన్నీ మన మన సంస్కృతిని విచ్ఛిన్నం చేయడానికి పన్నాగం పన్నాయి.
పాలా రాకేష్.
దీనిని భారతదేశంలోని హిందూ బాంధవులందరూ కూడా సమైక్య స్ఫూర్తితో, జాతీయ భావంతో సంఘటితమై హిందువులపై జరిగే దాడిని నిరసిస్తూ ఈరోజు వరంగల్ జిల్లాలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఈరోజు వరంగల్ కేంద్రానికే పరిమితం కాకుండా గ్రామ గ్రామానికి, మండల స్థాయిలో కూడా రేపటి నిరసన కార్యక్రమాలు ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్ నుండి నేను చెప్పేది ఒకటే, హిందూ ధార్మిక సంస్థలన్నీ కూడా కోరుకొని భారతదేశ ప్రభుత్వాన్ని దౌత్య సంబంధాలతో బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ మారణకాండను వెంటనే అణిచివేసే విధంగా చర్యలు చేయాలి.
ఓం శాంతి.
అదేవిధంగా ఐక్యరాజ్య సమితి కూడా దీంట్లో పాలు పంచుకొని హిందువులపై జరిగే దాడిని వెంటనే ఆపివేయాలని, లేని పక్షంలో భారతదేశం మొత్తం కూడా ఇది ఉద్యమంగా దారుస్తుందని, మన హిందువులను అణిచివేయాలనుకుంటే ఈ సనాతన ధర్మం ఇంకా పైకి లేస్తుందని తెలియజేస్తుంది.
ఇక్కడ వచ్చిన దేవీ దేవతలకు నమస్కారము. ఇక్కడ ఈ చిన్నప్పుడు చదువుకున్నాము, ఏమనంటే రాక్షసులను ప్లస్ ఆ దేవతలకు జరిగిన యుద్ధం అనేది జరిగింది.
రాదు బంగ్లాదేశ్ కావచ్చు దాని అప్ప మన కాడ కడిగిస్తారు.
వరంగల్ చౌరస్తాలో హిందూ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో హిందూ సంస్థలు మరి భారతీయ జనతా పార్టీ తరఫున మనం ఇక్కడ భారీ నిరసన తెలియజేస్తున్నాం.
మీరంతా మన నాయకులు ఓటేస్తారా? మీరు ఒక్కరు కూడా చేయలేదు. నా కొడుకు సాఫ్ట్వేర్ ఫిలిప్పీన్స్ ఉన్నాడు, ఎంబీబీఎస్ లక్షలు ఇచ్చారు కానీ ఉన్నారు. కానీ వాడిని పట్టుకొచ్చి ఓటేసినవా నువ్వు?
మన భారత్ బంగ్లాదేశ్లో మన హిందువుల పట్ల వ్యవహరిస్తున్న నీచమైన చర్యలకు గాను విరుద్ధంగా ఇక్కడ మన భారతదేశం అంతటా మరియు ఇక్కడ వరంగల్లో ఇప్పుడు మేము ఈ యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం.
ఒక్కొక్కడు చార్టర్డ్ ఫ్లైట్ లో వచ్చి మొన్న ఓటేసిపోయాడు. ఎక్కడిక్కడ దేశాలు ధన్యవాదాలు. బుద్ధ చంద్రశేఖర్.
మన భారతీయులం, మన హిందువులం, హిందూ అనేది ఒక మతంగా చూపిస్తూ హిందువును అణిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ముస్లింలు ఉన్నంత స్వతంత్రంగా ఏదే ఏ వాళ్ళ సొంత దేశంలో కూడా లేని పరిస్థితి. కానీ మన హిందువులకు బంగ్లాదేశ్లో ఈ దుస్థితి ఎందుకు? కాబట్టి హిందువులను జాగృతి పరిచే విధంగా ఈరోజు ఇక్కడ హిందూ పరిరక్షణ సమితి, సంరక్షణ సమితి ఈ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టబడింది. కావున ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటంటే, ప్రతి హిందూ బంధువుకు ఏం చెప్పడం ఏంటంటే, మేల్కోండి, ప్రపంచం అంతా మన వైపు చూస్తుంది, భారతదేశం వైపు చూస్తుంది. కాబట్టి మనం కూడా ఐక్యంగా ఉందాం, మన ఐక్యత చాటుకుందాం. ఈ యొక్క దుశ్చర్యలను పాక్ పాకిస్తాన్ ప్రేరేపిత దుశ్చర్యలను బంగ్లాదేశంలో అడ్డుకునేందుకు ప్రయత్నిస్తాం. ఇది ఒక ప్రయత్నంగా మనం ముందుకు సాగాలి. మన హిందువులందరూ ఏకంగా ఉండాలని కోరుతున్నాం.